హనుమంతుడు భీముడికి మన నాలుగు యుగాల యొక్క ధర్మాలు, ప్రజల యొక్క జీవన విధానాలు, ఈ నాలుగు యుగాల్లో ప్రజలు పాటించే ధర్మాలు ఎలా ఉంటాయో చెప్పాడు. ఒకరోజు భీముడు ద్రౌపదీదేవిని తీసుకొని గంధమాదన పర్వతానికి వెళ్తాడు. అక్కడ కొన్ని పుష్పాలను చూస్తుంది ద్రౌపదీదేవి. ఇంకా కావాలి అని అడుగుతుంది. దీంతో వాటిని తెచ్చేందుకు భీముడు బయలుదేరతాడు. అదే పర్వతంపై హనుమంతుడు కూడా నివసిస్తున్నాడు. అప్పుడు హనుమంతుణ్ణి చూసి, నేను పాండురాజు యొక్క కొడుకును, ధర్మరాజు తమ్ముణ్ణి, నా పేరు భీముడు, నేను ఒక పని కోసం వెళ్తున్నాను, నాకు దారివ్వండి అని అడుగుతాడు. దీంతో హనుమంతుడు, నువ్వు నన్ను పక్కకు కదిలించి వెళ్ళు అని చెప్తాడు. భీముడు కదిలించలేకపోతాడు. ఇతడు ఒక గొప్ప వ్యక్తి అని అర్థం చేసుకుంటాడు. హనుమంతుడు భీముడితో, నేను హనుమ, నీకు అన్ననవుతాను, నేను రాముడి యొక్క బంటును, రాముడు నా సేవలకు మెచ్చి నన్ను చిరంజీవిగా ఈ పర్వతం మీద ఉండమని దీవించాడు. అది విన్న భీముడు చాలా సంతోషిస్తాడు. ఆంజనేయుడిని ఈ యుగ ధర్మాలు ఎలా ఉంటాయో చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆంజనేయుడు, ఈ కాలం వేరు, ఈ ధర్మాలు వేరు, కృతయుగంలో ఒకలా, త్రేతాయుగంలో వేరోలా, ద్వాపర యుగంలో మరోలా ఉంటుంది, ఇంకా కలియుగంలో అయితే పూర్తి విరుద్ధంగా ఉండబోతుంది అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు ఇలా చెప్తాడు, కృతయుగంలో అన్నీ కృతములే, చేయవలసినది ఏమీ లేదు, అక్కడ ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు శుక్లవర్ణంతో ప్రజలను కాపాడుతాడు. సనాతన ధర్మం వర్ధిల్లుతుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వేదాలు తమకు విధించిన విధులని నిర్వర్తిస్తారు. వారు కోరుకోకుండానే తగిన ఫలితాలు కలుగుతాయి. కనుక వారు పుణ్యలోకాలను పొందుతారు. ఆ యుగంలో జనాలకు అసూయ, ద్వేషం, గర్వం, కోపం, భయం ఇలాంటివి ఏమీ ఉండవు. అంతేకాకుండా ఈ యుగంలో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ కొంచెం ఫలితం మాత్రమే వస్తుంది. ఎందుకంటే అక్కడ అంతా మంచే ఉంటుంది కాబట్టి. తర్వాత త్రేతాయుగం ఆరంభమైంది. ధర్మం మూడు పాదాలతో నడిచింది. ఆ రోజుల్లో ప్రజలు యజ్ఞ యాగాదులు, తపస్సులు, దానాలు చేసేవారు. అప్పుడు విష్ణుమూర్తి రక్తవర్ణంతో ప్రజలను రక్షిస్తాడు. ద్వాపర యుగం వచ్చింది. ధర్మం రెండు పాదాలతో నడుస్తుంది. వేదములు, శాస్త్రములు విధించిన ధర్మంను అనుసరించవు. కానీ ద్వాపర యుగంలో ప్రజలు మాట మీద నిలబడరు. సత్యం శ్రమహీనమవుతుంది. ప్రజలు కోరికల కోసం యజ్ఞాలు చేస్తారు. ఈ యుగంలో విష్ణువు కృష్ణవర్ణంతో ప్రజారక్షణ చేస్తాడు.
ఇంకా కలియుగం వస్తుంది. ఈ యుగంలో మాత్రం ధర్మం ఒక్క పాదంతో నడుస్తుంది. విష్ణువు పసుపచ్చని వర్ణంతో ప్రజలను రక్షిస్తాడు. జనాలు కోపం, అసత్యం, అధర్మంగా ప్రవర్తిస్తారు. ఈ యుగంలో తపస్సు, ధర్మం, దానం లాంటి పుణ్యకార్యాలు స్వల్పంగా ఆచరించబడతాయి. కానీ ఈ యుగంలో ప్రజల యొక్క ఆయువు చాలా చిన్నది. ఇక్కడ మొత్తం అధర్మమే ఉంటుంది కాబట్టి ఎవరైనా చిన్న పూజలు, చిన్న దానాలు ఏది చేసినా వాటి ఫలితం మాత్రం చాలా ఉంటుంది అని హనుమంతుడు చెప్తాడు.